అక్క ఇంకెంతసేపు అక్క? హర్రర్ స్టోరీ చెప్పక్క.
అక్క బగ్గా భయం అనిపించేది చెప్పక్క, చిన్న చెప్పక్క.
ఇవాళ ఘోరమైన దెయ్యాల కథ చెప్పుతా. హాహాహా, మీరు గజ్జని భయపడతారు. అక్క జల్దీనే చెప్పక్క, నువ్వే చెప్తేనే భయం అవుతుంది అక్క.
అక్క జయ జయ పక్క నువ్వు అట్లా భయపడుతుంటావు.
అనగనగనగా ఒక చీకటి అడవిలో గల్ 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 అని సప్పుడు వస్తుంది. అరే దీనికే భయపడుతుర్రేంద్రా? ఇప్పుడు అసలైన స్టోరీ స్టార్ట్ అవుతుందిరా. ఆ నల్లటి అడవిలో తలలేని అరే ఎప్పుడు హర్రర్ స్టోరీస్ ఎప్పుడు గిట్న చేస్తుర్రేంద్రా? నిజ జీవితంలో దయ్యాలు అనేటివి ఉండేరా, ఇదొక్క స్టోరీ రా. ఎందుకు లేవు నిజ జీవితంలో ఊత దయ్యాలున్నాయి. అరే వైష్ణవ్ ఏడున్నాయి ఎప్పుడు ఒక్కదాన్ని వేరు నేను మాట్లాడతా. రియల్గానే ఉన్నాయి దయ్యాలు, మా మమ్మీ చెప్పింది. అక్క దయ్యం కనబడదు కానీ దెయ్యం పడుతుంది. నాకు దెయ్యం పట్టింది. అమ్మ దెయ్యం పట్టింది. అరే నిజంగానే నమ్మిరారా, నేను వట్టి యాక్టింగ్ చేసిండ్రా. నిజ జీవితంలో దయ్యాలు ఉంటాయిరా.
అక్క దయ్యాలు ఎందుకుండే? గా కోరపాండ్ల స్కూల్ దయ్యం ఉంది.
అబ్బా ఆ దయ్యం ఉంటే నాకు కనబడుతుందారా?
కనబడుతుంది కనబడుతుంది కనబడుతుంది. స్కూల్ దయ్యం రా రా అంటే వస్తుంది.
అరే ఇప్పుడు ఏం జరుగుతుందో నేను కూడా ఉత్తగా కోళ్ళ ఫలానికి స్కూల్ దయ్యం రమ్మంటావు.
వామ్మో, ఛీ, లేక లేక ఈ తొవ్వ నుంచే నడుచుకుంటూ వస్తున్నా నేను. అసలే గా స్కూల్ పిల్ల దెయ్యం ఈ గోలపారంలోనే ఉంటుంది. వామ్మో, గిట్ల అసలే ఈరోజు అమావాస్య, గిట్ల నడుచుకుంటూ వచ్చినేంది? మూటకు పోవాలి ఇంటికి.
ఏ రాదా, ఎటు పోతున్నవే?
అమ్మ, నేను దుకాణానికి ఈ చిప్స్ కొనుక్కోవడానికి పోతున్నా.
అసలే ఈ రోజు అమావాస్య, అటు ఇటు తిరగద్దు, ఇంటికి వా, ఏమద్దు కానీ చిప్స్.
అబ్బమ్మ ప్లీజ్ అమ్మ, కొనుక్కొని తొందర వస్తా.
సరే మరి తొందర పోయి రాపో. అసలే ఈ రోజు అమావాస్య, తొందర్రా.
సరే. మా అమ్మకి కోలాపురం పోతున్నాని చెప్పలే. మా ఫ్రెండ్స్ నిజం చెప్పిరో అబద్ధం చెప్పిరో వాళ్ళ స్కూల్ దయ్యం ఉంటుందని. ఆ గానే ఉంది కోలాపురం. ఇది స్కూల్ దయ్యం. స్కూల్ దయ్యమా, నేను వచ్చినారా? ఏ దీంట్లో ఏం లేదు, మా దోస్తుగాళ్ళు ఉత్తానే చెప్పారు. అయ్యో సౌండ్ వచ్చింది ఎక్కడ? ఓ పిల్ల. అమ్మ అమ్మ అమ్మ, దయ్యం, నన్ను ఏం చేయకు, వద్దు అమ్మ, వద్దు. వద్దు, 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 అమ్మ, వద్దు, వద్దు, వద్దు. స్కూల్ దయ్యాన్ని, నా పేరే స్కూల్ దయ్యం. నా ముఖం చూస్తే దయ్యంలాగా లేదు కదూ, ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తా చూడు. ఈయు ఈయు, నేనే స్కూల్ దయ్యాన్ని.
అబ్బా ఎంతసేపు రాదా, అత్తలేదు, అటే పోయింది. చిప్స్ కొనుకొచ్చుకుంటా అన్నది, అటే పోయింది. అత్త అయిపో, ఎంతసేపు అయినో ఏమో. అసలే ఇవాళ అమావాస్య. ఏమైంది, సౌండ్ వచ్చింది? నా వెనక కూర్చున్నట్టు ఎవరు లేరు. ఇది ఎప్పుడు వచ్చింది గిడికి? ఒక జుట్టు వేసుకుంది, ఒక జుట్టు వేసుకోలే. ఏమైందే రాదా? ఒక జుట్టు వేసుకుని ఒక జుట్టు వేసుకోవాలి, ఇట్రా.
నా పేరు రాధ కాదు, నేను స్కూల్ పిల్ల దయ్యాన్ని. హా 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 హా.
అమ్మో, నువ్వు స్కూల్ పిల్ల దెయ్యం కదా, మా ఆయన చెప్పినాక మంత్రం చెప్తావు నేను. అగో మంత్రం చెప్తా అంటే ఎడిగైంది ఎడిగైంది, ఇంకేం వచ్చినట్టుంది ఏంది? ఎవరు లేరు. అమ్మా, నేను స్కూల్ పిల్ల దెయ్యానికి కదా, ఇంకా కోళ్ళఫారం దగ్గర ఉంది నువ్వే కదా. నేను మా ఆయన దగ్గరికి పోతే మా ఆయన మంత్రం
అపశకనం, ఏదో కీడు శంకిస్తుంది, నాకు తెలుస్తుంది. అదేంటి?
ఇగో రాధమ్మకు పిల్ల దెయ్యం పట్టింది, స్కూల్ దెయ్యం లేక కోళ్ళఫారంలో ఆ దెయ్యం పట్టింది.
ఏమైంది? మన బిడ్డకే కదా, మన రాధకు కోలపారంలో ఉన్న ఆ స్కూల్ పిల్ల దెయ్యం పట్టిందా?
అమ్మో, మస్తు భయం అవుతుంది నాకు.
సరే సరే, నా మంత్రాలతో తంత్రాలతో మన బిడ్డను తీసుకొస్తా. కానీ నువ్వు నుంచి లే, ఈయన కోసం పెడతా దెయ్యాన్ని, లే పో.
పోతున్నా.
ఓం కార జీర కార కన కర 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 స్కూల్ కిరా వచ్చింది. చెప్పు, ఎందుకు పట్టుకున్నావు చెప్పు, చెప్పు. కపాల బేరిక కిరికిరి దెయ్యం రావే, చెప్పు.
చెప్పను చెప్పను.
చెప్పవా? ఏ పిల్లలు, రాధకు దెయ్యం పట్టింది, పోరా ఇక్కడ నుంచి పో. అరే చెప్పవు కదా, నా తాయెత్తుతో నిన్ను బంధిస్తున్నా. బంధించాలా? చెప్పు చెప్పు. వస్తుంది వస్తుంది వస్తుంది, కిల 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 కిల. ఆ శక్తి ఏంటో తెలియదు కదా, ఇప్పుడు చూపిస్తా. రా జం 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 బాలా డోరా బుజ్జే ఈ మ్యాన్ శక్తి మ్యాన్, రా స్పైడర్ మ్యాన్, ఓ మల్కు సల్కు శకుంతలా దేవి రావే. స్కూల్ దేవి కూడా వచ్చిందా? బంధిస్తున్నా. వచ్చింది. ఇప్పుడు చూడు నువ్వు ఎలా భయపడతావో, ఇప్పుడు చూడు నీ పని అవుతుంది. ఒత్తుతున్నా ఒత్తుతున్నా వచ్చేస్తున్నా. మరి చెప్పు చెప్పు చెప్పు. ఇసిపెట్టా మరి చెప్పు.
నా పేరు అన్విక, నేను మీ కోడల్ని.
నా కోడలు, నా అక్క బిడ్డ నువ్వేనా?
అవును.
అసలు నీకేమైంది చెప్పు, చెప్పు, చెప్పు తల్లి, చెప్పు, చెప్పు తల్లి, తల్లి చెప్పురా, చెప్పు. నిన్ను ఇట్లా ఇంత కారణంగా ఇలా చంపేసింది ఎవరో తల్లి ఆమె, చెప్పురా.
అంటే మీ అక్క బిడ్డ మీ కోడలా? అయితే ఇన్ని రోజులుంది అన్వికనేనా? అమ్మో.
అవును, మీ కోడల్ని నేను.
ఏమైందిరా అసలు, ఎందుకు చనిపోయాను అసలు? నిన్ను ఎవరు ఇట్లా చేస్తుర్రు చెప్పురా పంచను.
చెప్పు తల్లి చెప్పు, వాడు ఎవడు చెప్పు, వాడిని చంపేద్దాం తల్లి, చెప్పు తల్లి చెప్పు.
తెలియదా నీకు? నీ భార్యకు తెలియద్దని చెప్తున్నావా?
ఏమైంది? ఎవరు చంపారు నిన్ను? నన్ను ఎందుకు కొట్టినావా?
నన్ను చంపింది నువ్వే కదరా.
తెలిసిపోయిందా నీకు కూడా? తెలిసిపోయిందా? అది తెలవాలంటే మీరు పార్ట్ 2 చూడండి. స్కూల్ పిల్లకు దెయ్యం పడితే అది ఎందుకు చంపిరు అన్నది, అది నేను ఎందుకు చేస్తాను చెప్పు చెప్పు.
Hi friends, welcome to Vishnu Village Comedy.
Hi friends, welcome to Vishnu Village Comedy.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కనున్న గంట బెల్ని గట్టిగా కొట్టినాను.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గట్టి కొట్టండి,
చూసారు కదా, ఈరోజు ఏంటి స్కూల్ దయ్యం అనే షార్ట్ ఫిలిం తీసినాం. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? దీనికి పార్ట్ 2 కావాలంటే కామెంట్ పెట్టుర్రి, సరేనా?
కామెంట్ పెట్టండి.
మీకు నచ్చిన వీడియోలు కామెంట్లా పెట్టండి, అలాగనే తీస్తాం, ఓకేనా? మరి బాయ్.
అంతవరకు బాయ్.
చూసారుగా మరి ఆమె ఎంత ఘోరం చేసిందో.